ప్రైమ్ నైన్ ఛానల్ మూడు మిలియన్ల సబ్స్క్రైబర్లను సాధించినందుకు ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట ఎమ్మెల్యే శ్రీరామ్ తాతయ్య అభినందనలు తెలిపారు. కేక్ కట్ చేసి భవిష్యత్తులో ఉన్నత స్థానానికి చేరుకోవాలని ఆకాంక్షించారు.
ఇచ్చారా? ముప్పై లక్షల సబ్స్క్రైబర్స్ మరి ఇప్పటికీ చేరినందుకు వారి ప్రత్యేక శుభాకాంక్షలు. నిజం మా నిజం అనే ఒక కాన్సెప్ట్తో మా ప్రైమ్ నైన్ టీవీ మరి చక్కగా సబ్స్క్రిప్షన్ ఆకర్షిస్తూ మరి సమాజంలో ఎంతో అనేక విషయాల మీద ప్రజలు మోటివేట్ చేస్తూ ముందుకు పోతున్నటువంటి ప్రైమ్ నైన్ టీవీకి ప్రత్యేక శుభాకాంక్షలు తెలియజేస్తాం.